ఆశ పెరిగి ఆ ఆశ నిన్ను వశపరుచుకుంటే దేవుడు నీకు తన పరిచయం ఇస్తాడు, పరిచయం పెంచుతాడు. ఇంకేదో నేర్పితే నీకు ఈ గ్రహింపు రాదు. దేవుడు తనను తాను నీకు తన పరిచయం పెంచాలి. యెషయా గ్రంథంలో నలభై ఎనిమిది పదకొండు, నా మహిమ నేను ఇంకెవరికి ఇవ్వనన్నాడు దేవుడు. తన మహిమ గురించి దేవుడు అంత రోషపడతాడు. రవ్వంత దొంగిలిస్తే ఊరుకోడు. నా మహిమ ఇంకెవరికి ఇవ్వనన్నాడు కదా. అపొస్తలుల కార్యాలు పన్నెండో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. హేరోదు మాట్లాడుతుంటే అక్కడ మనుషులు ఏమన్నారు, ఇది దేవుని స్వరం, మనిషి స్వరం కాదంటే ఆయన ఊరుకున్నాడట. ఆయన దొంగిలించలేదు, దేవుని మహిమ ఇంకెవరు జోబులో పెట్టినారు, ఉండనిచ్చినాడు. దేవదూత మొత్తినాడట, పురుగులు పడి చచ్చినాడట. ఆమె చెప్పండి, ప్రార్థన చేసుకుంటుంది, వాక్యం వినాలి కదా ఇప్పుడు, చెప్పండి. అయితే చచ్చిపోయినాక కూలిపోయినాక పురుగులు వస్తాయి కదా, బంధువులు వచ్చినాక పురుగులు వస్తాయి. అయితే ముందు పురుగులు పడ్డాయంట, ఆయనకి చచ్చిపోయినట్టు. కాబట్టి దేవుని మహిమ గురించి దేవుడు ఇంత రోషపడతాడు, ఇక ఆలస్యమే లేదు. వెంటనే దేవదూతమో తిన్నాడట, పురుగులు పడి చచ్చినాడట. సరే, హేరోదుకి దేవుడు లేడు. సంఖ్యాకాండం ఇరవై అధ్యాయం పన్నెండవ వచనంలో బండను ముందు కొట్టమన్నాడు దేవుడు, తర్వాత బండతో మాట్లాడమన్నాడు. రెండోసారి కూడా బండను కొడితే దేవుడు అన్నాడు, నన్ను మహిమపరచలేదు కాబట్టి కానాన్లో పో. ఎన్ని మార్లు ఇజ్రాయేలీల కొరకు ప్రార్థిస్తే దేవుడు క్షమించినాడు కదా. తను ఎంత ప్రాధేయపడ్డాడు, ప్రభు ఒకసారి చూస్తా అంటే దేవుడు అన్నాడు, ఈ విషయం మళ్ళీ మాట్లాడొద్దని. దేవుని స్నేహితుడే కదా. అయితే దేవుని మహిమ విషయం చూడు, అందరి ముందు నన్ను మహిమపరచలేదు కాబట్టి కానాన్లో పోవని చెప్పినాడు దేవుడు. అదంతే ఇంకా స్థిరం కదా. కొలస్సీ మొదటి అధ్యాయం పదహారవ వచనం, సర్వం దేవుడు సృజించినాడు తన కొరకు అని రాసింది అక్కడ. అంటే తన మహిమ కొరకు సృజించుకున్నాడు, తన మహిమ కొరకు సృజించుకున్నాడు ఆయన. మొదటి కొరింథీ ఆరు పంతొమ్మిది ఇరవై వచనాలు, వెలపెట్టి కొనుక్కున్నాడు మనల్ని.
మీరు మీ సొత్తు కాదు, వెలబెట్టి కొనబడ్డారు కదా. కాబట్టి మీ ప్రాణాత్మ శరీరాలతో దేవుని ఘనపరచండి అని రాసింది. ఇది దేవుని మహిమపరచడం. సృజించినాడు దేవుడు తన మహిమ కొరకు, వెలబెట్టి కొనుక్కున్నాడు దేవుడు. కాబట్టి దేవుని మహిమపరచాల్సి ఉంది. మనం జీవితంలో ఒకటే పని ఉంది. నాకు ముప్పై ఐదేళ్ల వయసు ఉన్నప్పుడు వస్తావా నా కుమారుడు అని దేవుడు అడిగితే, ప్రభు నీ ఉన్నత మహిమ వెతుకుతున్నా నేను, తీసుకోవడంలో నీకు మహిమ ఉంటే సిద్ధం ఈ క్షణం అని చెప్పిన, కొంచెం నీ సేవలో వాడుకోవడంలో నీకు మహిమ ఉంటే సిద్ధమని చెప్పిన, ఇంక వేరే ఆశనే లేదని చెప్పిన. ఇప్పుడైనా అంతే. మన ఉనికికి కారణం సరే ఊపిరి అన్నది, ఊపిరి ఉన్నంత కాలం బ్రతుకుతాం కదా భూమి మీద, జీవం అది. ఉనికి అంటున్నాను. ఆత్మ పరలోకంలో నిత్యం ఉండాలి కదా, సింహాసనం మీద కూర్చో వేయాలి. కాబట్టి ఉనికున్నంత కాలం మనం దేవుణ్ణి మహిమపరచాలి. అది మన జన్మకు అర్థం. చాలా ఎక్కువ సమయం అయిపోయింది కాబట్టి ఆకలితో ఉంచను, త్వరగా ముగించే ప్రయత్నం చేస్తున్నా. రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో ఉపవాసం, నలభై రోజులు ఉపవాసం చేస్తున్న ఒక వ్యక్తి ప్రార్థన కోరి వచ్చినప్పుడు ప్రార్థిస్తుంటే ఆ గది నిండా దేవదూతలు పరిశుద్ధులు వచ్చి వచ్చిన నిండిపోయినారు అనేది చూపించాడు. వింత చూసిన పరిశుద్ధులు నాట్యం ఆడుతున్నారు. నేను ఎప్పుడు వినలేదు, ఎక్కడ చదవలేదు. మేము నాలుగో తరం దేవుని నమ్మి, మరి దేవుని సేవకులు మా అమ్మ వైపు నాయన వైపు చాలా మంది ఉన్నారు. మా తాత దేవుని సేవకుడు అయితే ఎప్పుడు వినలేదు. ఆశ్చర్యపడి దేవుని అడుగుతా ఉంటాను. రెండు మూడు రోజులు అయిపోయిన తర్వాత ప్రార్థిస్తా ఉంటే ఆత్మ తీసుకెళ్ళాడేమో దేవుడు. ఏరోప్లేన్ నుంచి చూస్తే అన్ని చిన్న కనబడతాయి కదా, చెరువులు సిటీ అంతా అట్లా కనబడింది. కాసేపటికి పరలోకంలో పండుగ జరుగుతున్నట్టు కనిపించింది. ఉన్న చోట దేవదూతలు పరిశుద్ధులు వచ్చినట్టు చూపించి పరలోకంలో పండుగ జరుగుతున్నట్టు చూపిస్తే నన్ను బట్టి నా సంఘం సేవను బట్టి దేవుడు ఇంత సంతోషపడితే మరి నాకే ఆయన ఒక్కడే కదా అని చెప్పి అక్కడే కూర్చొని ఒక నాలుగు గంటల సేపు కన్నీళ్ళతో పాటలు పాడుతూ దేవుని మొక్కినది. ముఖ్యంగా ఆ పాటలు
అన్నిట్లో
ప్రభా నీవు ఒక్కడవే నాకు అని పాట. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయదుర్గం, ఇంకెవరు లేరు నాకు ఇళ్ళలో, నువ్వు ఒక్కడవే. అట్లాంటి పాటలే ఏరుకొని ఒక నాలుగు గంటలు పాడినారు. తర్వాత ఆదివారం రోజు శివనగూడెం నుంచి ఉపవాసం ముగించే వాళ్ళు చాలా మంది వచ్చినారు. మన చర్చి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అది నిండిపోయింది. ప్రార్థన అయిపోయింది. ప్రార్థన అయిపోయినాక అందరితో వాటి కింద కూర్చొని ఉన్నాను. అక్కడ ఉన్న వాళ్ళలో వ్యక్తికి దేవుడి దర్శనం చూపించినాడని చెప్పడం జరిగింది. కింద కూర్చొని ఉన్నావు కదా, నీ పక్కకు దేవుడు వచ్చి కూర్చున్నాడు, నీ మీద చెయ్యేసి నాకు కూడా ఇంకెవరున్నారు అంటున్నాడు అని చెప్పినారు. ఆ తర్వాత దత్తత గురించి మంచిగా అర్థమయ్యేటట్టు చేసినాడు దేవుడు నా హృదయం తెరిచి. ఎఫెసీ మొదటి అధ్యాయం నాలుగు నుంచి ఆరు వరకు, భూమి పునాదులు వేయబడక మునిపే మనం కోరుకున్నాడట, ఏరుకున్నాడట, దత్తత చేసుకోవాలని మనసులో అనుకున్నాడట. అంటే ఏమన్నమాట, దత్తత విషయం వచ్చినాకనే విశ్వం సృజించబడింది. విశ్వం కంటే ఇది పెద్ద విషయం. దేవుడు మనల్ని దత్తత చేసుకోవడం. నువ్వు ఆలోచించు, ఒక చక్రవర్తి దత్తత చేసుకోవాలంటే ఒక రాజవంశానికి పోయి తెచ్చుకుంటాడు కదా, సరిపోయే వాళ్ళు. దేవదూతల్ని మంటతో సృజించినాడు దేవుడు, మనం మట్టి మనుషులం. అయితే దత్తత చేసుకోవాలనుకున్నప్పుడు దేవదూతలను దత్తత చేసుకోవచ్చు, లేదా మెరుపుతో ఇంకో హైబ్రిడ్ జాతి సృజించుకోవచ్చు దేవుడు కదా. మట్టి మనుషుల మీద మన మీద మనసు నిలిపినాడు కదా. భూమి పునాదులు వేయబడక మునిపేనంట ఆయన మనసులో ఉందంట దత్తత విషయం. ఎఫెసీ మొదటి అధ్యాయం పంతొమ్మిది ఇరవై. అయితే ఒక్కరిని రక్షించడానికంట పునరుత్థానంలో వాడినంత బలం వాడతాడట. ఒక్కరిని రక్షించడానికి దత్తత చేసుకుందాం అనుకున్నాడు. నరరూపు దాల్చి దత్తతకు మనల్ని సిద్ధపరిచినాడు. ఎంత ఎంత కష్టం అంటే ఒక్కరి కొరకు ఒక్కరిని రక్షించడానికి పునరుత్థానంలో వాడినంత బలం వాడినాడంట. హెబ్రీ తొమ్మిది పద్నాలుగు. ఆయన రక్తంతో మన మనసాక్షిని ప్రోక్షించినాడట. నిర్జీవక్రియలు విడిచి సజీవుని వెంబడించడానికి సిద్ధపరుస్తున్నాడు కదా, దత్తత కొరకు సిద్ధపరిచినాడు అనే విషయం మీ దృష్టికి తెచ్చి ముందు సాగుతున్నా. రోమా ఎనిమిది పదహారు పదిహేడు వచన. పరిశుద్ధాత్మను దేవుడు ఇచ్చినాడు. ఎందుకు? మన ఆత్మకు సాక్ష్యం ఇస్తాడట. దేవుని దేవుని కుమారుడు, దేవుడు నిన్ను దత్తత చేసుకున్నాడు, అందుకొరకు పరిశుద్ధాత్మనిచ్చినాడట.
అయితే దత్తత చేసుకున్నాడు. వారసులం, క్రీస్తు తోడి వారసులం కదా. హక్కులన్నీ ఇచ్చి దత్తత చేసుకున్నాడు దేవుడు. ఎఫెసీ మొదటి అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు. క్రీస్తులో చేర్చబడ్డారు, నమ్మినారు కదా సువార్త. అయితే పరిశుద్ధాత్మని దేవుడు ఇచ్చినప్పుడు ఏం చేసినాడట? గ్యారంటీ ఇచ్చినాడట. సంచకరువు అని రాసి, పొలం అమ్మినావు పది లక్షలు, సరే ఒక మూడు లక్షలు అడ్వాన్స్ ఇచ్చినారు. మూడు లక్షలు నీకే, ఇంకా ఏడు లక్షలు వస్తుంది, అది కూడా నీ డబ్బే, గ్యారంటీ డిపాజిట్ లాగా. అయితే ఉండబోయే స్వాస్థ్యానికి గ్యారంటీ పరిశుద్ధాత్మ అయితే మన స్వాస్థ్యం ఏంటి? దేవుడు మన స్వాస్థ్యం, దేవుడే మన స్వాస్థ్యం. అందుకొరకు పరిశుద్ధాత్మను డిపాజిట్ లాగా ఇచ్చినాడు, ముందు గుర్తులాగా. ఇంత చేసినాడు కదా దేవుడు. ఏం కోరినాడు మన నుంచి? మొదటి కొరింథీ పది ముప్పై ఒకటి, మీరు భోజనం చేసినను పానం చేసినను ఏం చేసినా దేవుని మహిమ కొరకు చేయాలని దేవుడు అంటున్నాడు. మన కొరకు ఇంత చేసిన దేవుని కొరకు ఏమైనా చేయాలి కదా. దేవుడు కోరుతున్నాడు, దేవుడు కోరుతున్నాడు మీరేం చేసినా దేవుని మహిమ కొరకు చేయాలి. లూకా సువార్త మూడు తొమ్మిది, లేదు మన్నించండి, యోహాను సువార్త పదిహేను ఎనిమిది. ఈ చోట మీరు బహుగా ఫలించుటయందు దేవునికి మహిమ అని రాస్తుంది. బహుగా ఫలిస్తే దేవునికి మహిమ అంట. ఫలించకుంటే లూకా మూడు తొమ్మిది, గొడ్డలి వేరున ఉంచబడింది, ఫలించని చెట్టును నరికి అగ్నిలో వేస్తాడు దేవుడు అని రాస్తుంది కదా. మరి ఫలం గురించి ఇంకొక అడుగు ముందుకేసి ఆలోచన చేద్దాం. గలతీ ఐదు ఇరవై రెండులో ఆత్మ ఫలమేమనగా అని రాస్తుంది. తొమ్మిది గుణ లక్షణాలు ఉన్నాయి. అవన్నీ కలిపితే దేవుని గుణ లక్షణాలు అవి. ఆత్మ ఫలములు అని చదువుతారు. ఫలము అని రాస్తుంది. మీకు తెలుసు కదా, పెళ్లిళ్ళలో ఎక్కడ చదువుతారు, భార్య దొరికిన వాడికి మేలు దొరికాను అని రాసుంటే తేలు దొరికాను అని చదివారు. ఇంకొక ఆయన భార్య దొరికిన వాడికి మేకు దొరికాను అని చదివినాడు. కాబట్టి ఫలములు అని చదువుతారు. ఫలము ఉంది సంత్రాలు తొనలలాగా. తొమ్మిది గుణ లక్షణాలు నువ్వు గమనించి చూడు, దేవుని గుణ లక్షణాలు అది నీలో కోరుతున్నాడు దేవుడు. శక్తి వెంట పడతా ఉంటారు కదా కృపావరాలు. ఆత్మ ఫలం కోరినాడు కదా దేవుడు. ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయ కలిగి ఉండడం, మంచితనం, నమ్మకంగా ఉండే తీరు, మృదుత్వం, సాత్వికం, అనేక నిగ్రహం. ఆత్మఫలం కోరుతున్నాడు కదా దేవుడు.
బలం అంటే ఇంకో మాట, ప్రకటన పన్నెండు పదకొండు పన్నెండు వచనాలలో గొర్రెపిల్ల రక్తాన్ని బట్టి తామిచ్చిన సాక్ష్యాన్ని బట్టి అపవాదిని జయించరని రాస్తుంది కదా. తామిచ్చిన సాక్ష్యం అన్నప్పుడు రెండు విధాల సాక్ష్యం. నీ సాక్ష్యం బాగుంటే నువ్వు యేసు ప్రభు గురించి సాక్ష్యం ఇస్తే వింటారు. ఇంకో మాట, గొర్రెపిల్ల రక్తాన్ని బట్టి సైతానుకు ప్రకటించడం, అక్కడ అర్థం ఉంది. ప్రార్థన అయిపోయినాక, వాక్యం పరిచర్య అయిపోయినాక పలికిస్తాను ప్రభు రక్తం గురించి సైతానుకు ప్రకటించి నా మీద నీకు హక్కు లేదు, అధికారం లేదు, వెళ్ళిపో సైతాన్ అని ఆజ్ఞాపించి వెళ్ళగొడితే మంచిది కదా. కాబట్టి దేవుడు తన మహిమ గురించి అంత రోషపడతాడు. చెప్పుకున్నాం కదా, ఏ ఉండని ఊరుకోలేదు దేవుడు. మోషే సరిగా మహిమపరచకుంటే ఒప్పుకోలేదు దేవుడు. అంత రోషపడతాడు తన మహిమ గురించి. అయితే సంఖ్యాకాండం పద్నాలుగు ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు కాలేబు యెహోషువ వారు అద్భుతాలు చూసినారు ఐగుప్తులో. అయితే వారిద్దరూ నన్ను నమ్మినారు, మిగతా వాళ్ళు నమ్మలేదు, అవిధేయత చూపినారని. వాళ్ళు వారిద్దరే కనాను పోతారని దేవుడు చెప్పినాడు కదా. వారిద్దరే కనాను పోవడానికి ఏమంటున్నాడు దేవుడు? ఐగుప్తులో శక్తి కనుపరిచినాడు దేవుడు. కనుపరిచిన శక్తిని, చేసిన గొప్ప కార్యాలను ఏమంటున్నాడు? మహిమ. ఇజ్రాయెల్ చూసినారు కానీ నన్ను పట్టించుకోవడం లేదు. యెహోషువ కాలేబు చూసినారు నా మహిమ, నన్ను నమ్మినారు అంటున్నాడు కదా. దేవుని మహిమ గురించి ఇంకొక అడుగు ముందుకేసినాడు. నిర్గమకాండ ముప్పై మూడు పద్దెనిమిది మోషే అన్నాడు, ప్రభా నీ మంచి నీ మహిమ నాకు చూపు, నీ మహిమ అంతా చూపు. అప్పుడు దేవుడు అన్నాడు, నా మంచితనం అంత చూపుతా. కింద చెప్పుకున్నాం, దేవుని మహిమ అంటే ఐగుప్తులో నా మహిమ చూసినారు అన్నాడు దేవుడు. శక్తి చూపించినాడు, మహిమ అంటున్నాడు. మోషే దగ్గర మోషే నీ మహిమ చూపు అంటే దేవుడు ఏమంటున్నాడు? నా మంచితనం నేను చూపుతాను. అయితే మోషే అడిగితే దేవుడు ఒప్పుకున్నాడు, నీ మహిమ చూపు అంటే.
వ్యక్తిగా దేవుడే నీతో ఉండడం దేవుని మహిమ. నీ జీవితంలో సేవలో కావచ్చు, తన శక్తి చూపడం. ఇంకేంటి దేవుని మహిమ అంటే? ఆయన మంచితనం అంతా నీకు చూపడం. మోషే అడిగినాడు, దేవుడు తోడున్నాడు. దేవుడు నీకు తోడు ఉండడం ఎటువంటి సమస్యకైనా అదే పరిష్కారం. ఎటువంటి అవసరతకైనా, ఎంత శత్రుత్వానికైనా దేవుడు నీకు తోడు ఉంటే నువ్వు గెలుస్తావు కదా. ప్రతి సమస్యకు పరిష్కారం కదా, ప్రతి అవసరతకు కూడా అది జవాబు. మోషే అడిగినాడు, దేవుడు ఒప్పుకున్నాడు. నా సేవ ఆరంభంలో మమ్మల్ని కూర్చొని ఉన్నప్పుడు దేవుని స్వరం చెవులకి వినిపించింది. నాలుగు తరాలు అయిపోయింది కదా దేవుని నమ్మి మా నాయన వైపు. అది గుర్తు చేసి దేవుడు అన్నాడు, నీ పితరులను నేను పిలిచినాను, నిన్ను ఏర్పాటు చేసుకున్నాను. ఇక వివరాలు చెప్పడం లేదు. ముఖ్యంగా వెండిని ఏడు మార్లు నిర్మలం చేసినట్టు పితరులను కోరుకున్నా, నేను పిలిచిన వారిని నేను సిద్ధపరచుకున్నా నా సేవకని చెబితే, ఆ రోజు ప్రార్థించిన, ప్రభు నా దొరికిన నీ ప్రేమ గురించి నాకు పూర్తిగా అర్థం కాదు, అందదు. ఇక నాలుగు తరాల గురించి నీ ఏర్పాటు, నీ ప్రేమ లోతుల గురించి చెబితే నేను సరిపోను అర్థం చేసుకోవడానికి, మనుషులకు అందించడానికి. కాబట్టి నేను ప్రార్థించినప్పుడు నాతో ఉండు ప్రభు అని అడిగిన. నేను ప్రార్థించినప్పుడు నాతో ఉండు, నేను వాక్యం చెప్పేప్పుడు నాతో ఉండు, బాప్తిస్మం ఇచ్చేప్పుడు నాతో ఉండాలి. చిన్నపిల్లలు నాయన కాలు చుట్టేసుకొని స్కూల్కి పోమంటే నాకు భయం అవుతుంది, నువ్వు కూడా రమ్మంటాడు కదా పిల్లోడు. అట్లాగా మొరపెట్టుకున్నా, నా చేత కాదు, వీలు కాదు, కానీ నువ్వు నాతో ఉంటే తప్ప పూర్తిగా వీలు కాదు నాకు నీ సేవ చేయడం అని అడిగి నా తర్వాత ఆదివారం వాక్యం చెబుతా ఉంటే మేఘ స్తంభంలో దేవుని మహిమ దిగిరావడం చూసినాను. ఇక అందరి ఏం చెప్పకుండా తల వంచి దేవుని మొక్కి కొనసాగిన వాక్యం. బాప్తిస్మం ఇచ్చేప్పుడు బాప్తిస్మం ఇచ్చేప్పుడు ఓ చెయ్యి వచ్చి వీపులో నిమిరి ఏమన్నాడు దేవుడు, ఇప్పుడు కూడా నీతో ఉన్నా. నేను అడిగినా కదా, ప్రార్థిస్తున్నా, వారి కొరకు ప్రార్థించడానికి నా చేయి చాపుతుంటే దేవుడు నన్ను ముట్టినాడు. అట్లా ఊరికిపోయినాను కింద. ఎట్లాగా కార్పెట్ మీదేస్తే తెలుస్తుంది కదా దేవుని శక్తి అట్లా నన్ను కమ్ముకోవడం గమనించినది. ఇంకా ఎట్లాగా శాంతి పెరుగుతూ ఉంది. డ్రమ్లో బకెట్ బకెట్ నీళ్ళు పోస్తే శాంతి పెరుగుతుంది, నీళ్ళు పెరుగుతాయి కదా, అట్లా శాంతి పెరుగుతుంది. సంతోషమేమో ఊటలాగా ఉబుకుతా ఉంటాయి కదా నీళ్ళు.
అట్లాగా దేవుని సన్నిధి అనుభవించినాను. నేను అడిగినా కదా నాతో ఉండు దేవా, ఉండండి దేవుడు. అందుకే బ్రతి గెలుస్తున్నాను. వరుసగా పోయిన సంవత్సరంలో చాలా స్థలాల్లో, గుంటూరులో, ఆ తర్వాత వేరే వేరే స్థలాల్లో మీటింగ్స్ జరిగినాయి. అడ్డగించడానికి వచ్చిన వాళ్ళు మంచి వాక్యం వినిపోయినారు. వేరే దేవుని సేవకులు ఆ ఊరికి వస్తే, మొన్న ఒక ఆయన వచ్చినాడు విశ్వాసం గురించి చెప్పినాడని వాళ్ళు చెప్పిన వాక్యం అప్పు చెప్తా ఉండే. ఆ ఊరి మీద వర్షం లేదు, చుట్టూ పెద్ద కుంభ వర్షం పడుతుంటే మీటింగ్ జరుగుతుంటే తడిచి వస్తున్నాడు ఒక ఆయన క్రీస్తు విరోధట. ఇది ఎట్లా ఇక్కడ వర్షం లేదని వచ్చి మీటింగ్లో కూర్చున్నాడు. ఉదయం ఇచ్చినాడేమో దేవునికి. తర్వాత మీటింగ్ అయిపోయినాక నా పోస్టర్ తీసుకుంటే వద్దు వద్దు ఉంచండి అని బ్రతిమాలుతున్నాడట. ఒక దగ్గర ఊరంతా బయట కూర్చొని వాక్యం వినడం చూసిన. సరే, అట్లా చాలా స్థలాల్లో అయిపోయినాక మీటింగ్స్. ఒక ఇరవై ఐదేళ్ల క్రితం దేవుడు తెలిపినాడు క్రైస్తవులకి క్రైస్తవేతరులకి, నిన్ను అపోస్తలునిగా నియమించినాను. ఆ మాట ఎట్లా దేవుడు కనబడి రెండు పెద్ద తాళపు చేలు చేతిలో పట్టుకుని చెప్పిన మెలకువలు అట్లా చూసిన. ఇరవై ఐదు సంవత్సరాలు దేవుడు నేర్పుకున్నాడు, పరీక్షించుకున్నాడు. ఆ వాగ్దానం నెరవేరే కాలం వచ్చిందని చెప్పినాడు దేవుడు. అప్పుడు రెండు మూడు సంవత్సరాల నుంచి ఒక దగ్గర వాక్యం చెప్పినప్పుడు వినుకొండ దగ్గర బొనికుంట అనే స్థలం వాక్యం వాక్య పరిచయం అయిపోయినాక దేవుని వ్యక్తిత్వం గురించి చెప్పిన ఆ రోజు హిందువులు చెప్పి పంపినారు, నువ్వు దేవుని మాటలు చెబుతుంటే మాకు అర్థమైంది, కన్నీళ్ళతో విన్నాం మా ఇళ్ళలో కూర్చొని. మేము మీటింగ్ పెడతాం వస్తావా దేవుని గురించి నేర్పుతావా? మూడేళ్ల క్రితం నాలుగు స్థలాల్లో అట్లా అడిగినారు. ఇది ఎట్లా సాధ్యం అనుకున్నాను. మరి పోయిన సంవత్సరంలో అట్లా జరిగింది. హిందువులు పిలవడం, ఖర్చు పెట్టుకోవడం, హిందువులు రావడం. అనంతపూర్లో, ఆ తర్వాత పెరకలపూడి అనే చోట కూడా, అనంతపూర్లో అయితే వెంటనే ఐదుగురు బాప్తిస్మాలు తీసుకున్నారు. పెరకలపూడి అనే చోట వాక్య పరిచయం అయిపోయింది, ప్రార్థన అయిపోయింది. సత్యం బ్రదర్ నా ప్రాణం తింటా ఉంటాడు కదా, పది దాటొద్దు, అంత పడుకుంటారు ఈ ఊర్లో, పదిన్నర దాటొద్దు. సరే వాక్యం చెప్పేసిన, ప్రార్థన నడిపేసి వెళ్ళిపోయింది. అర్ధగంట వాళ్ళు అట్టనే కూర్చున్నారట. భోజనం చేయమంటే రావడం లేదు, ఇంటికి పోమంటే వెళ్ళడం లేదు. వచ్చిన వాళ్ళు తొంభై శాతం హిందువులు. వారు అంటున్నారట, ఇంత బాగా మాకు ఎవరు నేర్పలేదు దేవుని మాటలు.
మాకు మాకు ఇంకా నేర్పండి అంటున్నారు. దేవుని ఆకర్షణ కదా. సరే, అపోస్తలుడు అని దేవుడు చెప్పిన మాట గుర్తు అని చెప్పినాడు హిందువులు పిలవాడు. ఇంకో గుర్తు ఇచ్చినాడు హైదరాబాద్ సికింద్రాబాద్లో ముప్పై ఏళ్ళ నుంచి పాస్టర్లు దేవుని సేవకులు తిట్టినారు నన్ను. యేసుక్రీస్తు నామములో బాప్తిసం ఇస్తే తిట్టినారు, ఉపవాసాలు నేర్పితే తిట్టినారు, అన్నిటికీ తిట్టినారు. వాళ్ళంతా వచ్చి మాకు నేర్పమని అడిగినారు. దేవుడు అన్నాడు, ఇది కూడా నీకు ఇంకో గుర్తు, క్రైస్తవులకి క్రైస్తవేతరులకి అపోస్తలులను నియమించి వెళ్ళి నేర్పుకున్న వారికి. దేవుడు అబద్ధం ఆడాడు కదా, ఆయన మాటలు నీళ్ళని పడవు. అయితే ఇరవై ఐదు ఇరవై ఐదు సంవత్సరాలు పరీక్షించుకున్నాక జరిగించి మొదలు పెట్టినాడు. నాతో ఉండు ప్రభు అని అడిగినా కదా ఉన్నాడు. చెప్తున్నా కదా, ఆ మీటింగ్లో అయిపోయినాక మూడు పుణ్యక్షేత్రాలు అప్పచెప్పినాడు దేవుడు. ఈ